హాయ్ అండి, ఈరోజు వీడియోలో పీతల cleaning అయితే చూపించబోతున్నాను. పీతలు cleaning ఎంత కష్టంగా ఉంటుందంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అదైతే కుక్ చేయడానికి ఒక 30 మినిట్స్ పడితే ఈ cleaning ఒక మనకి 1 అవర్ వరకు టైం పడుతుంది. అంత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఈ పీతల్ని. ఇక్కడ పీతలు చూస్తున్నారు కదా, సైడ్ రెక్కలన్నీ నేను సపరేట్ చేసేసాను, తీసాను. అవి తీసేసి ఈ పీతల్లో ఉన్న వేస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే శుభ్రంగా వాటర్ ప్రెజర్ ఇస్తూ క్లీన్ చేసేసుకొని నేను ట్యాప్ కింద పెట్టి ప్రెజర్ ఇస్తూ చక్కగా ప్రతి పీత ముక్కను కూడా క్లీన్ చేసేసాను. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా పీతలు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవాలండి. మనకి ఇక్కడ సముద్రంలో చెరువుల్లో దొరుకుతాయి పీతలు కాబట్టి డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. శుభ్రంగా చక్కగా వేస్ట్ అంతా క్లీన్ చేసేసి చక్కగా ఇలా వాటర్ ప్రెజర్ ఇస్తూ క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసేసుకొని ఉప్పు అయితే వేసుకోవాలండి. అందులో ఈ పీతలు అయితే వేసుకొని చక్కగా ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. పీతలు మనకి ఇక్కడ వీలైనంత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ కూడా డస్ట్ కానీ వేస్ట్ కానీ ఎక్కడ కూడా లేకుండా ఉండేలాగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను మన ఛానల్లో అంటే mom's kitchen recipes ఛానల్లో పీతల పులుసు రెసిపీ అయితే వీడియో అయితే పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. ఆ వీడియోకి మంచి వ్యూస్ కూడా వచ్చాయి అన్నమాట. మీరు ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి అందులో పీతల పులుసు వీడియోని క్లిక్ చేసి అయితే చూడండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఈజీ ప్రాసెస్లో అయితే పీతల పులుసు రెసిపీని అయితే చేస్తాను. మీరు కూడా మీ ఇంట్లో అలా ట్రై చేసుకోండి. cleaning అయితే ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఎవరైనా పీతలు క్లీన్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూసి శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మన రెసిపీ ఉంది కదా పీతల పులుసు రెసిపీ చూసేసి కుక్ చేసేసుకోండి. పీతలు, చేపలు, రొయ్యలు క్లీన్ చేసుకునేటప్పుడు శుభ్రంగా కొంచెం ఉప్పు వేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటే బెస్ట్ అండి. ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు, పీతలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత మనం పర్ఫెక్ట్గా పీతల పులుసు, పీతల ఫ్రై రెసిపీస్ చేసేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. మనము పీతలు అనేవి క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పార్ట్ అనేది కొంచెం గట్టిగా హార్డ్గా ఉంటుంది. మనకి కుక్ చేసుకున్న తర్వాత కూడా ఈ డొప్ప అనేది సపరేట్ అవ్వడం కష్టంగా ఉంటుంది. అలానే మనము కుక్ చేయడానికంటే ముందుగానే ఈ విధంగా చపాతీ కర్రతో లైట్గా ఈ విధంగా పగలు కొట్టాలన్నమాట. లైట్గా క్రాక్ ఇవ్వాలంతే. ఇలా చేస్తే కనుక మనం పెట్టిన మసాలా పులుసు అంతా కూడా ఇక్కడ పీత ముక్కలకి పట్టి మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మీరు ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా మరెన్నో యూస్ఫుల్ రెసిపీస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.